పెళ్లి తర్వాత ఎంతో పవిత్రమైన భార్యాభర్తల దాంపత్య జీవితానికి నాంది పలుకుతారు కొత్త జంట. అలా ప్రారంభమయ్యే ముఖ్య ఘట్టం మొదటి రాత్రి. అలాగే పెళ్లిలో ఎన్నో రకాల ఆచారాలు, సాంప్రదాయాలు ఉంటాయి. ఒక్కో దేశానికి ఒక్కో సంస్కృతి ఉంటుంది. అంతేకాదు అందరినీ ఆకర్షించే పద్ధతులు ఉన్నాయి. దానిలో కొన్ని విచిత్రమైన అలవాట్లు కూడా ఉంటాయి. అలా ఒక దేశంలో మొదటి రాత్రి అలవాట్లు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. కొన్ని ప్రదేశాల్లో కొన్ని వింత ఆచారాలు పాటిస్తూ ఉంటారు. అలాంటి ఓ వెరైటీ ఆచారం పాటిస్తున్నారు ఈ తెగకు చెందిన ప్రజలు. అసలు ఇలాంటి ఆచారాలు కూడా ఉంటాయని వింటే ఆశ్చర్యం కలుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో, అడవుల్లో, దీవుల్లో ప్రాచీన ఆదిమ జాతికి చెందిన కొన్ని తెగలు అక్కడ నివాసాలు ఏర్పరచుకున్నాయి. అడవుల్లో ఉండడం వల్ల వారు ప్రాచీన కాలం నుంచి వస్తున్న ఆచార సాంప్రదాయాలే పాటిస్తున్నారు. సాధారణంగా పెళ్లి చూపులు ఎక్కడ జరిగినా వధూవరులు కలిసి ఒకరినొకరు చూసుకోవడం, అర్థం చేసుకోవడం, ఇష్టాయిష్టాలు షేర్ చేసుకోవడం, మాట్లాడుకోవడం ఇలాంటి అంశాలే మనం గమనిస్తాం. పెళ్లి జరిగినప్పుడు వరకట్నం కింద వాహనం లేదా డబ్బు, బంగారం అడుగుతూ ఉంటారు. ఒకవేళ బాగా ఉన్నవారైతే వీటితో పాటు భూములు, ఇల్లు రాస్తూ ఉంటారు. ఆఫ్రికాలోని కొన్ని గ్రామాల్లో తెగల్లో పెళ్లి తర్వాత శోభనం గదిలోకి వెళ్ళేటప్పుడు పెళ్లి కూతురు తల్లి కూడా వెళ్తుందట. అక్కడ అల్లుడు అతను ఏమి కోరితే అది ఇవ్వాలట. అలా అల్లుడు కోరిన కోరికను కాదంటే వెంటనే కూతురుకు విడాకులు కూడా ఇస్తారట. ఇక వధువుకు తల్లి లేకపోతే ఓ ముసలావిడను ఆమెతో పాటు పంపిస్తారు. ఈ సాంప్రదాయం వల్ల మంచి జరుగుతుందని అక్కడ ఈ తెగవారు భావిస్తూ ఉన్నారు. కానీ ఇలాంటి వింత ఆచారాల వల్ల ఎప్పటికైనా తెగ అంతరించిపోవచ్చని కొందరు భయపడుతూ ఉన్నారు. ఇప్పటికైనా అక్కడి ప్రభుత్వం స్పందించి ఇలాంటి వింత ఆచారాలకు అడ్డుకట్ట వేయాలని అంటున్నారు. అయితే సాంప్రదాయాల సమస్య కావడం వల్ల ఎవరూ కలుగు చేసుకోలేకపోతున్నారు. పెళ్లి తర్వాత ఎంతో పవిత్రమైన భార్యాభర్తల దాంపత్య జీవితానికి నాంది పలుకుతారు కొత్త జంట. అలా ప్రారంభమయ్యే ముఖ్య ఘట్టం మొదటి రాత్రి. అలాగే పెళ్లిలో ఎన్నో రకాల ఆచారాలు, సాంప్రదాయాలు ఉంటాయి. ఒక్కో దేశానికి ఒక్కో సంస్కృతి ఉంటుంది. అంతేకాదు అందరినీ ఆకర్షించే పద్ధతులు ఉన్నాయి. దానిలో కొన్ని విచిత్రమైన అలవాట్లు కూడా ఉంటాయి. అలా ఒక దేశంలో మొదటి రాత్రి అలవాట్లు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. కొన్ని ప్రదేశాల్లో కొన్ని వింత ఆచారాలు పాటిస్తూ ఉంటారు. అలాంటి ఓ వెరైటీ ఆచారం పాటిస్తున్నారు ఈ తెగకు చెందిన ప్రజలు. అసలు ఇలాంటి ఆచారాలు కూడా ఉంటాయని వింటే ఆశ్చర్యం కలుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో, అడవుల్లో, దీవుల్లో ప్రాచీన ఆదిమ జాతికి చెందిన కొన్ని తెగలు అక్కడ నివాసాలు ఏర్పరచుకున్నాయి. అడవుల్లో ఉండడం వల్ల వారు ప్రాచీన కాలం నుంచి వస్తున్న ఆచార సాంప్రదాయాలే పాటిస్తున్నారు. సాధారణంగా పెళ్లి చూపులు ఎక్కడ జరిగినా వధూవరులు కలిసి ఒకరినొకరు చూసుకోవడం, అర్థం చేసుకోవడం, ఇష్టాయిష్టాలు షేర్ చేసుకోవడం, మాట్లాడుకోవడం ఇలాంటి అంశాలే మనం గమనిస్తాం. పెళ్లి జరిగినప్పుడు వరకట్నం కింద వాహనం లేదా డబ్బు, బంగారం అడుగుతూ ఉంటారు. ఒకవేళ బాగా ఉన్నవారైతే వీటితో పాటు భూములు, ఇల్లు రాస్తూ ఉంటారు. ఆఫ్రికాలోని కొన్ని గ్రామాల్లో తెగల్లో పెళ్లి తర్వాత శోభనం గదిలోకి వెళ్ళేటప్పుడు పెళ్లి కూతురు తల్లి కూడా వెళ్తుందట. అక్కడ అల్లుడు అతను ఏమి కోరితే అది ఇవ్వాలట. అలా అల్లుడు కోరిన కోరికను కాదంటే వెంటనే కూతురుకు విడాకులు కూడా ఇస్తారట. ఇక వధువుకు తల్లి లేకపోతే ఓ ముసలావిడను ఆమెతో పాటు పంపిస్తారు. ఈ సాంప్రదాయం వల్ల మంచి జరుగుతుందని అక్కడ ఈ తెగవారు భావిస్తూ ఉన్నారు. కానీ ఇలాంటి వింత ఆచారాల వల్ల ఎప్పటికైనా తెగ అంతరించిపోవచ్చని కొందరు భయపడుతూ ఉన్నారు.
ఇప్పటికైనా అక్కడి ప్రభుత్వం స్పందించి ఇలాంటి వింత ఆచారాలకు అడ్డుకట్ట వేయాలని అంటున్నారు. అయితే సాంప్రదాయాల సమస్య కావడం వల్ల ఎవరూ కలుగు చేసుకోలేకపోతున్నారు.